హలో నమస్తే అండి, welcome back our channel. నేను మీ విజయలక్ష్మి. ఈరోజు మన ఛానల్ నుంచి మనం తెలంగాణ స్టైల్లో కోడిగుడ్డు వెల్లుల్లి కారం అయితే మీకు ప్రిపేర్ చేసి చూపిస్తాను. ఒక పాన్ తీసుకోండి, దాంట్లో ఒక స్పూన్ ఆయిల్ వేసుకోండి. దాంట్లో వెల్లుల్లిపాయలు మూడు వెల్లుల్లిపాయలు తీసుకొని పైన పీల్ తీసేసి కలర్ చేంజ్ అయ్యే వరకు కూడా వేయించుకోండి. ఇట్లా చక్కగా వేయించుకోండి, మంచి గుమగుమలాడే వాసన అయితే వస్తూ ఉంటుంది. ఇది ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. బిగినర్స్ కానీ బ్యాచిలర్స్ కానీ ఎవరైనా సరే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. తినే కర్రీ ఏదో టేస్టీగా తినొచ్చండి, చాలా బాగుంటుంది. ఎగ్స్లో ఎగ్స్ కర్రీ మనం తినాలి అనుకున్నప్పుడు ఈ విధంగా చేసుకున్నట్లయితే మంచి టేస్ట్ని అయితే వస్తుంది మీకు. ఇట్లా వెల్లుల్లిపాయను సైడ్కి పెట్టేసేయండి. ఇప్పుడు అదే నూనెలో కొంచెం కరివేపాకు, ఒక గుప్పెడు కరివేపాకు తీసుకొని దాన్ని కూడా వేయించుకొని దాన్ని కూడా ఒక సైడ్కి పెట్టేసేయండి. ఇప్పుడు ఈ పాన్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. వేసుకొని మనం ఎగ్స్ని ఉడకపెట్టి మనకి ఎన్ని కావాలో అన్ని ఎగ్స్ని ఉడకబెట్టి ఈ విధంగా వేయించుకోండి. కొంచెం పసుపు వేసి వేయించుకోండి. ఇట్లా వేయించుకోవడం వల్ల మీకు ఎగ్ మంచి టేస్ట్గా ఉంటుంది. పైన క్రిస్పీగా చక్కగా ఒక లేయర్ లాగా మనకు తగులుతూ ఉంటుందండి. ఆ లేయర్ తిన్నట్లయితే మంచి టేస్ట్గా ఉంటుంది. మామూలు ఉడకబెట్టుకున్న ఎగ్కి ఇట్లా వేయించుకొని తిన్న ఎగ్కి చాలా తేడా ఉంటుందండి. ఇట్లా ఒకసారి వేయించుకుంటేనే మనకి కర్రీ అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఈ ఎగ్స్ని కూడా సైడ్ పెట్టేసేయండి. అలా సైడ్ పెట్టుకొని ఇప్పుడు అదే పాన్లో అదే ఆయిల్లో నాలుగు ఉల్లిపాయల్ని ఈ విధంగా చాప్ చేసి వేసుకోండి. ఉల్లిపాయలు ఎన్ని వేయాలి అనేది ఏంటంటే మీరు ఎంత కర్రీ కావాలంటే అన్ని ఉల్లిపాయలు వేసుకోండి. ఒక పది మంది ఉన్నారనుకోండి తినటానికి ఎక్కువ ఉల్లిపాయలు వేసుకోవచ్చు కదా. లేదు మీకు తక్కువ మంది ఉన్నారు, మేము ఇద్దరమే ఉన్నాము అంటే ఒక ఐదు ఉల్లిపాయలు వేసుకుంటే సరిపోతుంది. నేనైతే నాలుగు ఉల్లిపాయలు వేసానండి. సాల్ట్ ఒక పావు స్పూన్ వేసాను. ఇలా వేయించుకోండి. కలర్ అయితే చేంజ్ చేయాలండి. కలర్ అయ్యే వరకు కూడా చేంజ్ అయ్యే వరకు కూడా మీరు వేయించుకోండి. ఇప్పుడు మనం పక్కన మనం వేయించుకున్న వెల్లుల్లిపాయలని కారం అయితే చేసుకుందామండి. వెల్లుల్లిపాయలు ఎండుమిరపకాయలు ఒక జార్లో వేసుకోండి. కొంచెం జీరా వేసుకోండి ఒక అర స్పూను.
పసుపు కొంచెం వేసుకోండి. సాల్ట్ దీనికి సరిపడా సాల్ట్ వేసుకోండి. కారం ఒక టేబుల్ స్పూన్ వేసుకోండి. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకోండి. వెల్లుల్లి కారం అనమాట అది. ఇప్పుడు మనం వేగుతున్న ఉల్లిపాయల్లో మూడు పచ్చిమిరకాయలు అయితే కోసి వేసుకుందామండి. ఈ విధంగా వేయించుకుందాం. కలర్ చేంజ్ అవుతున్నాయి కదండి, కలర్ చేంజ్ అయ్యే వరకు కూడా వేయించుకొని ఇందాక మనం కొంచెం సాల్ట్ వేసామండి, ఇప్పుడు కొంచెం సాల్ట్ వేద్దాం. మనం వేయించి పెట్టుకున్న మసాలా ఉంది కదండి, ఆ మసాలా కూడా వేసేసేయండి. వెల్లుల్లి కారం దాన్ని కూడా వేసేసి ఉల్లిపాయలు కలిసే వరకు కలుపుకోండి. ఎగ్స్ వేసేసేయండి దాంట్లో. ఇంకా ఎగ్స్ వేసేసి కొత్తిమీర కూడా వేసుకొని ఈ విధంగా ఒక ఏడు నిమిషాల పాటు వేయించండి. ఉల్లిపాయలు ఎగ్స్ అన్నీ వేగిన తర్వాత ఈ విధంగా సర్వ్ చేసుకుంటే సూపర్ టేస్ట్గా ఉండే తెలంగాణ స్టైల్ వెల్లుల్లి కారం అయితే రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి. Thank you watching my video.